అరే గుండు 5 అవుతుందంటే గుండెలో దడదడగా ఉంటుందిరా.
సార్,
కిస్కా మిస్కా ఈరోజు ఏ కొత్త మూమెంట్ ఇస్తుందో ఏంటో. పైగా యూనిఫామ్ లో ఉన్నాను కూడా. ఏమైందిరా?
5 అయింది.
అరే గుండు, యూనిఫామ్ లో ఉన్న నాకు గోలీ సోడా కొట్టాలనిపిస్తుంది ఏంటి?
కిస్కా మిస్కా.
కరెక్ట్. కిస్కా మిస్కా కిస్కా మిస్కా కిస్కా మిస్కా. ఆగో, కిస్కా మిస్కా దా, కిస్కా మిస్కా దా, కిస్కా మిస్కా కిస్కా మిస్కా కిస్కా మిస్కా.
నేను కొడతాను సార్.
అరే నేను సోడాలు కొట్టడం ఏంట్రా?
రక్తదాత సోడాలు కొట్టే అలవాటు ఉందేమో.
పీడాలు కట్టే అలవాటు కూడా ఉందా?
ఉండొచ్చు.
నీ ఫేస్ లో అంత నవ్వెందుకురా? ఇప్పుడే పై ఆఫీసర్ నన్ను చూస్తే నేను ఏమైపోతాను రా? సార్ గోలీ soda.
Mister Satyamurthy, what is this? ఒక పోలీస్ ఆఫీసర్వి సోడాలు అమ్ముకుంటున్నావా? జంతుకలాగా సైడ్ బిజినెస్ చేస్తున్నావా?
సైడ్ బిజినెస్.
You are suspended.
Sir road మీదనే సస్పెండ్ చేశారా? సార్ ఇది కిస్కా మిస్కా. ఏంట్రా నాకు సైడ్ బిజినెస్ ఉందని చెప్పి రోడ్డు మీదనే సస్పెండ్ చేయిస్తావురా? నీ ఫేస్ కి ఆ నవ్వు ఎట్లా వస్తుందిరా?
Don't talk. అసలు నీకు కిస్కా మిస్కా జబ్బుందని చెప్తే సస్పెండ్ చేయడమే కాదు, టోటల్ గా ఉద్యోగం బూస్ట్ అయిపోద్ది. Give respect and take respect. Otherwise SP గారికి సీక్రెట్ చెప్పి నిన్ను డిస్మిస్ చేయిస్తా.
ఏంట్రా నన్నే బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? నీ గుండు చిత్త కొడతా.
ఏంటి కొట్టేది? సోడాలు కొట్టుకో.
ఏంట్రా అట్ట నిలబడిపోయావు? నీతో ఒక రహస్యం చెప్పాలి. ఎట్రా ఎట్రా.
కుర్చీలకు చెవులుంటాయా సార్?
కుర్చీలకు ఉండవరా, గోళ్లకు ఉంటాయి. అందుకే బయటకు కూర్చున్నా.
గట్లనా సార్?
గట్లనే. ఏంట్రా బ్యాగ్ సోపు? మొన్న ఎలుగుబంటి వచ్చినట్టు ఇవాళ ఇంకేదైనా జంతువు వచ్చిందా?
లేదు సార్, ఒక్క జంతువు కూడా రాలే.
అది సరిగాని ఈ గుర్నాథం గడు వస్తానని ఇంకా రాలేదేట్రా?
ఎందుకు సార్?
ఏం లేదురా, నిన్న మన ఇంటికి వచ్చినప్పుడు మా అక్కయ్య పెద్ద కూతుర్ని రేపు చేస్తావా అని అడిగా. ఎన్నాళ్ళ నుంచో ముచ్చట పడుతున్నాను, చేస్తా చేస్తా అన్నాడు. ఆ శుభవార్త చెప్పడానికి ఇంకా రాలేదేంటి? ఎందుకు రాలేదంట?
వచ్చాన్రా.
ఆ వచ్చావా?
ఇక్కడ.
ఎక్కడా?
చెప్పడానికి నోరుంటేగా చెప్పేది.
నువ్వు వచ్చేంతసేపు అయింది?
నేనొచ్చి చాలాసేపు అయింది మామ.
ఏంటా చూపు, కొడతావా?
కొట్టడమా? నిన్ను కొట్టినా ఊరకొక్కరు కొట్టినా ఒకటే.
నన్ను ఊరకొక్కరంటావా?
ఊర కుక్క అంటే మా సార్ జరంత ఫీల్ అవుతాడు. జాతి కుక్క రా సార్.
ఒరేయ్ దాసు, నువ్వు మా అమ్మకి తమ్ముడు గనుక ఇంకోసారి వార్నింగ్ ఇస్తున్నా, మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావనుకో, వీడికి నరతరసాల సీన్ పెట్టినట్టు నీకు కురుక్షేత్రం సీన్ పెడతా. బోధపడలా? రక్తం తాగుతా. వస్తా.
అబ్బో రే ఒకసారి వెనకాల ఎవరన్నా ఉన్నారా అంటే ఎవరు లేరు సారు అని చెప్పేమిట్రా?
ఏం సార్, వెనకాల ఏమైనా జంతువు ఉన్నదా అని అడిగినావు. లేదు సార్ అన్న. ఉన్నదా చూసుకోరా.
మనుషులు ఉన్నారు సార్ అని చెప్పచ్చు కదా, చెప్పచ్చు కదా, చెప్పచ్చు కదా.
మిస్టర్ సత్యమూర్తి, సస్పెండ్ చేసినట్టు ఇంకా బుద్ధి రాలేదన్నమాట.
సార్
జేబులు కొట్టడం, సోడాలు కొట్టడం, అమ్మాయిల కన్ను కొట్టడం లాంటి విద్యలు ఇంకా ప్రదర్శిస్తూనే ఉన్నావు కదా, ఎందుకు అలాగా?
సార్ అది నిన్ను చంపేస్తాను. అయ్యి బాబాయ్, మిమ్మల్ని కాదండి బాబు.
అంటే ఫ్యూచర్ లో మర్డర్ చేసే ప్లాన్ కూడా ఉందే నీకు? ఎందుకు అలాగా?
ప్రమాణ పూర్తిగా లేదు సార్.
యాండి ఒకసారి ఇలా వస్తారా?
ఆ వస్తున్నా. చూడు మిస్టర్ సత్యమూర్తి, మళ్ళీ వచ్చి నీ సంగతి ఏమిటో తేలుస్తా.
ఎందుకు అలాగా? ఒరే గుండు, కిస్కా మిస్కా టైం అయిందిరా. వీడు అసలే దూర్వాసుడు వారసుడు, ఇప్పుడు ఎలా రా?
చెప్పడం మర్చిపోయా, పరా ఇంట్లో దేవుడి దగ్గర డబ్బు కొట్టేస్తే ఈ జబ్బు తగ్గుతుందని కొరియా డాక్టర్ మిరియా మిరియా చెప్పాడు. అదిగో దేవుడి హుండి, అందులో డబ్బు కొట్టేస్తే నీ జబ్బు హుష్ కాకి.
అయ్య బాబాయ్, రే చెంబులో చేయిరుకుపోయిందిరా, ఇప్పుడు ఎలా రా?
Very good, Yeah, ఇప్పుడు దొంగతనాలు చేయమన్నా చేయలేవు కదా.
very good.
అవునరా కుమ్మకు, నువ్వు ఈ మధ్య జేబులు కొట్టేయడం లేదేంటి?
అదా బెదరు, మొన్న రక్తదానం చేశాను కదా, ఆ కిస్కా మిస్కా జబ్బు ఆ ఇన్స్పెక్టర్ అంటుకుంది.
బాలు!
బెదరు ఫ్లోటర్.
About
ఆగు, వన్ వే ట్రాఫిక్ లాగా ఎన్నాళ్ళు నేను ఒక్కదాన్నే లవ్ చేయను. ఏదో కుర్రాడు పనస పండ్లా ఉన్నాడని మోజు పడితే ఫోర్స్ కొడతావేంటి?
లవ్ చేయడం మన వల్ల కాదని చెప్పే కబుర్లేమ్మా.
వల్ల కాదా? లవ్ చేయడం పెద్ద పనా?
అయితే నువ్వు బీడి కాల్చు, నేను లవ్ చేస్తా.
వాట్? నేను బీడీ కాల్చాలా?
ఏ ఇదేమంత పెద్ద పనా?
నో, నా వల్ల కాదు.
చిక్కిందిరా చిలక. నువ్వు బీడి కాల్చు, అప్పుడు నేను లవ్ చేస్తా. వస్తా.
బెదరు, బీడి కాలిస్తే లవ్ చేస్తావా?
ఉత్తనే తప్పించుకోవడానికి చెప్పా, పద.
ఓ.
ఆడవాళ్ళు రాకెట్లు నడుపుతున్నారు, ఆఫ్టర్ ఆల్ బీడీ కాల్చలేనా? ట్రై చేద్దాం.
ఏం కావాలమ్మా? ఏం కావాలమ్మా?
చెప్తా. ఒకటి అది
ఏంటది? అదంటే
ఎవరితో చెప్పవు కదా?
చెప్పను.
ఒట్టు
ఒట్టు ఎవరితో చెప్పను, చెప్పండి అమ్మా.
ఒక బీడీ ఇవ్వు.
బీడియా?
షాక్ తర్వాత తినొచ్చు, ముందు బీడీ ఇచ్చే. ఒక 100 రూపాయలు ఉంటుందా?
100 కాదమ్మా, 10 పైసలే.
ఉంచుకో. ఇది ఎలా అంటించాలి?
నేను అంటిస్తా.
అబ్బా, లోపల బగ్గుమంటుంది. టేస్ట్ బాగానే ఉంది.
అమ్మో డాడీ, చేతిలో బీడి, ఇప్పుడు ఎలా?
ఏమిటి ఏమిటమ్మా చేతిలో?
ఏం లేదు నాన్న, చేతిలో ఏం లేదే.
ఏమంట సుబ్బారావు? ఏమంటావు?
ఏం లేదు నాన్న, చూడండి ఏం లేదు, పదండి.
సార్, బీడి జేబులో పడేస్తే ఏమైతుంది సార్?
ఏమవుద్ది, జేబులోనే పడి ఉంటది.
గట్లనా సార్? బీడీకి అగ్గుంటే ఏమైతుంది సార్?
పిచ్చి సన్నాసి, జేబు కాలిపోద్ది, చర్మేమో బొబ్బలు ఎక్కిపోతుంది.
బొబ్బలు ఎక్కితే ఏం చేయాలి సార్?
అది కూడా తెలుసావుదంట్రా, బర్ణాలు రాయాలి.
గట్లనా సార్? అయితే ఇప్పుడే పోయి బర్ణాలు తీసుకొస్తా.
ఇప్పుడు బర్ణాలు ఎందుకురా?
ఎందుకంటే నీ జేబులో కాలుతున్న బీడి ఉన్నది, కోరి పడేసింది.
ఆ విషయం ముందు చెప్పచ్చు కదా, ముందు చెప్పచ్చు కదా.
సార్, నేను దొంగతనం చెయ్యాలని చేయలేదు sir.
Answer to the point.
ఏంటి సార్ అది?
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అసలు ఏం జరిగిందంటే
కమాన్, చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అదే సార్, నేను నా మరజబ.
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అయ్యి బాబోయ్, నువ్వు నోరు మీరా చెంబు మహమ్మద్. అయ్యి బాబాయ్, మిమ్మల్ని కాదు సార్, మిమ్మల్ని కాదు సార్. అయ్యి బాబోయ్, మిమ్మల్ని కాదండి.
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఏంటి సార్ అది?
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
ఎందుక? దాహం వేసి ఈ చెంబులోనే ఈ చెయ్యితోటి గటగటా నీళ్లు తాగేద్దామని.
దాహం వేస్తే చెంబులో నీళ్లు తాగాలి, కానీ చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
సార్ నేను చెప్తా.
నువ్వు నోరు మీరా ఎదవా. అయ్యి బాబోయ్, మిమ్మల్ని కాదండి బాబోయ్, మిమ్మల్ని కాదండి.
రైట్, కమాన్, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఏంటి సార్ అది?
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అయ్యో, వీటన్నిటికీ కారణం అయ్యి బాబోయ్, చచ్చిపోయాడంటావా సార్? సార్, అమ్మో, ఒరే ఇప్పుడు ఎలా రా?
పారిపోదాం.
పదరా పదరా.